అదే ముగ్గురు చేసుకుంటే.
Right sir, okay.
వాళ్ళు రాని వాళ్ళు పూలు.
మన ఆందోళన డిఎస్పీ గారు పదవి విరమణ నుంచి విచ్చేసినారు. అదేవిధంగా టౌన్ డిఎస్పీ గారు, పీసీఆర్ ఇన్స్పెక్టర్ గారు, వన్ టౌన్ సిఐ గారు కూడా వాళ్ళు చేస్తున్నారు. అందరు కూర్చోండి. చేశారు కాబట్టి ఆయనకి ఒక ఆత్మీయ సమ్మేళనం చేయాలని అనుకున్నాం కాబట్టి సార్ గురించి కొన్ని ముఖ్యమైన చెప్తాను. మన సార్ యొక్క తల్లిదండ్రులు రంగమ్మ గారు, ఆంజనేయ సార్, వ్యవసాయ కుటుంబం నుంచి సార్ వచ్చారు. అదేవిధంగా సారు వాళ్ళ యొక్క సంతానం ఇద్దరు పిల్లలు, పాప మీనాక్షి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అదేవిధంగా సారు ఒక ఎస్ఐ అంతా కూడా అనంతపురం జిల్లాలో పనిచేయడం జరిగింది. అదేవిధంగా 2001లో సారు ఇన్స్పెక్టర్గా పదోన్నతి పొంది అనంతపురం, చిత్తూరు మరియు కడప జిల్లాల యందు పనిచేసినారు. అదేవిధంగా సార్ 2009లో డిఎస్పీగా, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్గా పదోన్నతి పొంది ఎస్డిపిఓగా జడ్చర్ల, నాగర్ కర్నూలు, విశాఖపట్నం ఖాళీ ఉండకుండా వర్క్ చేస్తూ తన యొక్క శేష జీవితాన్ని బాగా గడపాలని, అదేవిధంగా ఆయనకి ఎల్లవేళ ఏడుకొండల స్వామి, ఓం నమ శివాయ స్వామి స్వామి అందరి దేవుళ్ళు కూడా ఆయనకు ఆయురారోగ్యాలు, ఆయన ఫ్యామిలీకి అందరూ మంచి అందరూ ఉండాలని ఆశిస్తూ నెక్స్ట్ మన పీసీఆర్ సార్ గారు మాట్లాడమని చెప్తాను.
ఆంతోనప్ప సార్ గారికి పదవి విరమణ పొందుతున్న సందర్భంగా సార్కి నమస్కారాలు. అదేవిధంగా మన అనంతపురం టౌన్ డిఎస్పీ గారికి కూడా నా నమస్కారాలు. అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన సారు స్నేహితులు, బంధువులు, అదేవిధంగా మన పోలీస్ సిబ్బంది అందరికి కూడా నా నమస్కారం.
Cell పైకి ఎత్తు.
ఇప్పుడు సారు ఈ జిల్లాలో పనిచేస్తున్నారు. మేము కొత్తగా రిక్రూట్ అయినప్పటి నుంచి కూడా సార్ని చూసినాము. ఇప్పుడు ఆఫీసర్స్లో మన జిల్లాకంతా కలిపి ప్రస్తుతానికి ఉన్నది సార్ ఒకటే, ఆంతరప్ప సార్ గారు. ఆంతరప్ప సార్ అంటే తెలియని వాళ్ళంటే ఎవరుండరు. 91 బ్యాచ్ వాళ్ళందరూ కూడా అందరూ బాగా పరిచయం. ఇంతకుముందు సార్ రోజులు వచ్చేసి సారు అప్పుడు రియల్ పోలీసింగ్ అంటే పాత వాళ్ళని 72 బ్యాచ్, 76 బ్యాచ్, 78 బ్యాచ్ ఉండింది. అప్పుడు సుభాష్ సారు, వెంకప్ప సారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉండేవాళ్ళు. అప్పుడు సారు నాగన్న సారు, అట్లా పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గర సారు చేసినారు. అయిన తర్వాత వాళ్ళ బ్యాచ్ తర్వాత సార్ 89 బ్యాచ్, 89 బ్యాచ్ అంటే 10 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. 89 బ్యాచ్ తర్వాత 91 బ్యాచ్ వచ్చింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు బి శ్రీనివాస సార్, కళ్ళందరూ డిఎస్పీ, వాళ్ళందరూ 91 బ్యాచ్. ఆ 91 తర్వాత మాది 95 బ్యాచ్. కాబట్టి ఇప్పుడున్న వాళ్ళలో సార్ వచ్చే సీనియర్ ఆఫీసర్. అదేవిధంగా సార్ కూడా అడిషనల్ ప్రమోషన్ కూడా 2 ఇయర్స్ బ్యాక్ రావాల్సింది, అనుకోకుండా డిలే అయిపోయి అది రాలేకపోయింది, ఖచ్చితంగా రావాల్సింది. అదేవిధంగా సారు చాలా మంచివాళ్ళు. ఆ విధంగా సార్ వచ్చేసి మాకు ఏ విషయమైనా ఏది కాదు, అట్లా కాదు, ఇట్లా కాదు, ఇది ఇట్లా చేయాలా, అది ఎట్లా చేయాలా, ఇది విధంగా చేయాలా, ఇది చేయాలని చెప్పేసి సారు చాలా విషయాలు ఏ సబ్జెక్ట్ మీద ఏ సమస్య ఉన్నా కూడా అడిగితే ఖచ్చితంగా చెప్పేవాడు. అదేవిధంగా సార్ ఏమంటే ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, అంటే మొహం మీద ఎటువంటి ఏది దాచుకోడు. అదేవిధంగా వచ్చేసి సారు మాకు ఉన్న రోజుల్లో కూడా ఎప్పుడు మంచిగానే మాకు తెలియజేసి మంచి గైడెన్స్ ఇచ్చినాడు, మంచి విషయాలు తెలియజేసినాడు. సారు సిఐగా ఉన్నప్పుడు కూడా మాకు నాగన్న సార్ ఉన్నప్పుడు కూడా సార్కి అభిమాని. ఆ విధంగా నాగన్న సార్తో పాటు కూడా మాట్లాడేటప్పుడు కూడా వాళ్ళు ఏదున్నా కూడా ఉద్యోగం విషయంలో నవ్వుతున్నా కూడా ఉద్యోగ విషయంలో చాలా సీరియస్ ఉండేవాళ్ళు. ఆ సీరియస్గా ఖచ్చితంగా చేయమని చెప్పిండే మంచి చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ మంచి చెప్పేవాళ్ళు అనేది తగ్గిపోతున్నారు. ఇంకా మనకి భవిష్యత్తులో ఈ 89 బ్యాచ్ ఇంక 91 బ్యాచ్ అయిపో చేస్తే ఇంక కంప్లీట్ క్లోజ్ అయిపోతుంది. ఇంకా అంటే మనకి సీనియర్స్ అనే వాళ్ళు ఉండరు, వాళ్ళ అనుభవాలు కానీ తన సీనియారిటీలో ఉన్న అనుభవాలన్నింటినీ కూడా ఎలక్షన్ టైంలో కూడా అన్ని విషయాలు కూడా షేర్ చేస్తూ అన్ని విషయాలు చెప్తూ వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏదైనా గొడవలు జరిగితే కూడా దేని అయినా కూడా ఎంత పెద్ద ఇన్సిడెంట్ జరిగినా కూడా భయపడడం అనేది ఎప్పుడు ఉండదు, పక్కకు పోవడం అనేది ఎప్పుడు ఉండదు. అది అట్లా జరిగిందా దాన్ని చూసుకుందాం, దాన్ని చేద్దాం, పోదాంపా ఏమవుతుంది, రాపా రండి ఇట్లా ఏమైతుంది చూద్దామండి, పోదాం ఎవడు ఏమని చెప్పేసి ధైర్యంగా ముందుండి నడిపించేవాళ్ళు. ఆ విధంగా ఒక మంచి ఆఫీసర్. నాకు ఇప్పుడు సాయంత్రం వరకు తెలియదు ఈ విషయం. ఈరోజు మా ఎస్ఐ ఒక ఏఎస్ఐ హెడ్ కానిస్టేబుల్ గారు వాళ్ళ పదవి విరమణ పొందిన సందర్భంగా వారికి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మన క్రాంతి 2 టౌన్ సిఐ శ్రీరామ్ కూడా అక్కడికి వచ్చినారు. ఏం శ్రీరామ్ నెక్స్ట్ ప్రోగ్రామ్ అని అడిగితే సార్ ఈ విధంగా ఆంధ్రం సార్ గారు ఉందంటే అయ్యో నాకు తెలియదు అని చెప్పేసి వెంటనే సంజీవ్తో మాట్లాడితే అవును సార్ అని చెప్తే మళ్ళీ వెంటనే ఇక్కడికి ఈ విధంగా రావడం జరిగింది. ఈ విధంగా మా 29 సంవత్సరాలు, ఇంకా ఆగస్టుకి 30 అవుతాయి. ఇన్ని సంవత్సరాల నుంచి మేము చూసిన వ్యక్తి మా సారు డిఎస్పీ ఆంతనప్ప సార్ గారు. అంత మంచి వ్యక్తి, అంత సీనియర్ వ్యక్తి. ఉన్న వాళ్ళ డిస్టిక్లో ఉన్న 30 సంవత్సరాల 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ వాళ్ళ కుటుంబానికి వాళ్ళ పిల్లలు కూడా బాగా చాలా బాగా డాక్టర్స్గా చదువుకొని వెల్ సెటిల్ అయినారు. వాళ్ళు కూడా మంచి స్థాయికి అనుకున్న దానికన్నా మంచి స్థాయికి ఎండీస్ చేసి ఉన్నారు. అదేవిధంగా మేడం గారిని, వాళ్ళ పిల్లలను, సార్ను భగవంతుడు ఆయురారోగ్యాలతో దీవించాలని, వాళ్ళ కుటుంబాన్ని ఆశ్రయించాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. నమస్తే.
మన ప్రియతమ డిఎస్పి గారు ఆంతోనప్ప సార్ గారికి, అదేవిధంగా టౌన్ డిఎస్పి గారు ప్రతాప్ కుమార్ సార్కి, దేవానంద్ సార్కి, కొలీగ్ సిఐస్కు, ఎస్ఐస్కు, ఇక్కడ విచ్చేసినటువంటి మిత్రులకు, సారు బంధువులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. సారు ఎప్పుడూ ఎనర్జెటికే, మాకంటే ఎక్కువ ఉత్సాహంగానే ఉంటాడు. సార్కు 62 ఏళ్ళు అంటే ఎవరు నమ్మరు. ఎప్పుడైనా మాట్లాడే అంతే ఉత్సాహం ఉంటుంది, గైడెన్స్ కూడా క్లియర్ గైడెన్స్ ఉంటుంది, మాటల్లో కూడా అంతే ఖచ్చితత్వం ఉంటుంది. ఇది ఎట్లా చేయాలా, ఏం చేయాలనేది కూడా సారుకు నాకు సుపరిచితుడే, దాదాపు 10 ఏళ్ళ నుంచి పరిచయం. ఇంతసేపు సార్ చెప్పినట్టు ఇంకా 5 ఏళ్ళు అయినా కూడా సార్లో ఆ ఎనర్జీ అట్లే ఉంటుంది, అది డౌట్ ఏం లేదు, దాంట్లో అతిశయోక్తి కూడా లేదు. సార్ మీరు ఎక్కడున్నా కూడా సార్ ఆరోగ్యంగా ఉండాలి, ఇదే ఎనర్జీతో ఉంటూ మాకు మీ యొక్క అనుభవాల్ని ఫ్యూచర్లో కూడా మాకు అందజేస్తూ మమ్మల్ని రైట్ గైడెన్స్లో నడిపించాలని మా నుంచి కోరిక సార్. అదేవిధంగా సారు ఎక్కడున్నా కూడా, మొన్న మేడం క్రైమ్ మీటింగ్లో కూడా ఇంకా మేడం రిటైర్ అవుతున్నారంటే కూడా లేదు లేదు సార్ చేయగలుగుతాడు, ఇప్పుడు కూడా చేయండి అని మేడమే సాక్షాత్ ఎస్పీ మేడం గారు కూడా అదే మాట అన్నారు క్రైమ్ మీటింగ్లో. కాబట్టి సార్ మీరు మా నుంచి సార్ ఎప్పుడైనా ఏ పని ఉన్నా కూడా మీరు హెజిటేట్ చేయొద్దండి, ఎనీ టైం ఫోన్ చేయండి సార్, మీకు అందుబాటులో ఉంటాం. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
పదవి విరమణ చేయుచున్న ఆంతోనప్ప డిఎస్పి గారికి, అలాగే నాతో పాటు ఈ డయాస్ను షేర్ చేసుకున్న అలాగే ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారాలు. నేను పొరపాటున అనంతపూర్ రావడం జరిగింది. Actually I have no idea అన్నమాట. మధ్యాహ్నం 2:30కి చెప్పేసి ఇక్కడ రాత్రి 8 కల్లా రిపోర్ట్ చేయమంటే వచ్చి రిపోర్ట్ చేశాను. కానీ ఎందుకు నన్ను అట్లా పిలుస్తారో తెలియదు, కానీ used to call me hero. నన్ను ఎప్పుడు ఫోన్ చేసినా హీరో అని పిలుస్తారు. ఎందుకు అనేది I never ask him, నేను ఎప్పుడు అడగలేదు, కానీ అట్లనే అంటారు. Is young at out స్పోకెన్గా చెప్తారు. అంటే మనం జనరల్గా ప్రజెంట్ సొసైటీలో రేర్గా ఉంటారు అవుట్ స్పోకెన్, అంతా ఏదో బ్యాలెన్స్, పిల్లలు అంతా బాగా సెటిల్ అయిపోయి he has no other responsibilities. ఇప్పుడు ఇక తర్వాత సారు ఇంకా నా కోరిక ఏంటంటే మనం ఒక కమ్యూనిటీ డౌన్ ట్రోడెన్ కమ్యూనిటీస్ నుంచి వచ్చాం కాబట్టి మనం we should enlighten our communities, బాగా చదువుకోవాలని. అంటే సార్ ఒక పొజిషన్లో రిటైర్ అవుతున్నారు కాబట్టి కమ్యూనిటీకి ఎంతవరకు మనం సేవ చేయగలుగుతామో అనేది ఆలోచించి వాళ్ళ వాళ్ళ చదువుకోవాలి అనే భావన పెంపొందించి, అలాగే ఎవరికైనా right time right decision, police officers తమ సర్వీసు అంటే చాలా 30-40 ఇయర్స్ సర్వీస్ చేసుంటారు కాబట్టి లీగల్గా కానీ ఏదన్నా డెసిషన్స్ వాళ్ళకి చాలా వరకు ఐడియా ఉంటాయి. కాబట్టి తమ మిత్రులకి అవసరం ఉన్న వాళ్ళకి ప్రజెంట్ సొసైటీలో డౌన్ ట్రోడెన్కి పూరెస్ట్ ఆఫ్ పూర్కి వాళ్ళకి సరిగ్గా లీగల్ గైడెన్స్ ఉండదు. వాళ్ళ ఫ్యామిలీ అందరికి కూడా అంతా మంచి జరగాలని, సార్ రిటైర్మెంట్ లైఫ్ పీస్ఫుల్గా అంతా స్మూత్గా జరిగిపోవాలని, మంచి హెల్త్ ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
మాట్లాడాలనుకున్న వాళ్ళు ఒక్కొక్కరు రావాల్సిందిగా కోరుచున్నాం.
ఫ్రెండ్స్, ఈరోజు ఆంతనప్ప సార్ డిఎస్పీగా పదవి విరమణ చేస్తున్నాడు కాబట్టి మీ అందరికీ మా యొక్క ఆహ్వానం పలికినాము. దయచేసి సార్ గురించి కొన్ని విషయాలు మాట్లాడేవాళ్ళు మాట్లాడు, ఆయనతో షేర్ చేసుకునే వాళ్ళు కూడా షేర్ చేసుకోండి. ఎందుకంటే ఒకటి సామెత ఉందండి, కంచు మోగునట్లు కనకమ్మ మ్రోగున విశ్వదాభిరామ వినరవేమ. ఇది అందరికి తెలిసిండది, నేను ఇప్పుడు చెప్తున్నా ఆ సబ్జెక్ట్ వచ్చింది. చెప్పాలంటే 24 వేలు సినిమాలు చెప్పమంటే దాన్ని మొత్తం చెప్పేస్తాడు, కింద నుంచి పీక్ పాయింట్ వరకు లాగేస్తాడు.
మా తాడిమర్రి మండలానికి ఎస్ఐగా వచ్చారు. మేము వ్యవసాయ కుటుంబం, వ్యవసాయం చేసుకునేవాళ్ళం. మా ప్రాంతంలో అప్పుడు ప్రతిరోజు మా ఏరియాకి అప్పుడు బుల్లెట్ వేసుకుని సార్ వచ్చేవాడు. బుల్లెట్ సార్ వేసుకుని వస్తే మేము గుట్టలు లేక తోటలు లేక దాచిపెట్టుకునేవాళ్ళం. కానీ మేము ఏరియాలో చెప్పినా భయం.
అలాగే పీసీఆర్ ఇన్స్పెక్టర్ సార్ గారికి, మన ఫోర్త్ టౌన్ సిఐ సార్కి, అలాగే దిశ, అలాగే ఇక్కడ వచ్చిన మన తిరుపతి నుంచి వచ్చిన సిఐ శ్రీరామ్ సార్కి, అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ, ముఖ్యంగా మన పదవి విరమణ సన్మానం చేస్తున్న పెద్దలు సార్ అంతోనప్ప సార్ గారికి ఈ సాయంకాల శుభాశీస్సులు. మనమందరం మా వాళ్ళ వాళ్ళ పరిధిలో సారు గురించిన అనుభవాలు అందరూ కూడా చెప్పుకున్నాము. నేను కూడా దాదాపు గత 5 సంవత్సరాల నుండి, 5-6 సంవత్సరాల నుంచి సార్ని అనంతపురం టౌన్లో సారు యొక్క వర్కింగ్ స్టైల్ని గమనిస్తున్నాను. సార్ గురించి చాలామంది చెప్పడం కూడా విన్నాను. దాదాపు 89 సంవత్సరం నుంచి 1989 నుండి ఇప్పటి వరకు తన 62 ఏళ్ళ జీవితంలో దాదాపు 35 సంవత్సరాల పోలీస్ జీవితాన్ని దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం అనేది నిజంగా అంటే మనం ఊహించలేనిదే అని అనుకుంటున్నాను నేను. నిజానికి గ్రేట్. నేను ప్రతిరోజు పోలీసులు వస్తున్న సవాళ్ళు, ప్రతి క్షణం మనం ఏమి ఎదురవుతుందో తెలియని ఉంటున్న ఈ కాలంలో నుండి 89 నుంచి ఈ రోజు వరకు తన జీవితాన్ని పోలీస్ జీవితంలో విజయవంతం చేయడం నిజంగా అంటే వెరీ గ్రేట్ సార్. రాబో ఇప్పుడు మేము మా సర్వీస్లోనే అనుకుంటున్నాము ఇంత కష్టమని, మళ్ళీ మీరు 89లో నుండి కూడా ఇప్పటి వరకు ఎక్కడ చిన్న ఇష్యూస్ లేకుండా సక్సెస్ఫుల్గా చేయడం నిజంగా చాలా గ్రేట్ అని మేము అనుకుంటూ, మీ యొక్క సర్వీస్లో మీ సర్వీస్ యొక్క అనుభవాల్ని మాలాంటి జూనియర్స్కి మీరు ఎప్పుడూ చెప్పాలని కోరుకుంటున్నాం సార్. మేము ఏ సమస్యలు వచ్చినా లేకుంటే మాకు ఏ డౌట్లు వచ్చినా మీకు కాల్ చేస్తూ ఉంటాం. మీరు మాకు సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అలాగే మీ శేష జీవితం నెక్స్ట్ పదవిని విరమించారే సార్ మీరు, అది గవర్నమెంట్ అనుకున్నట్టుగా పదవి విరమించారే తప్ప మీరు మానసికంగా ఏం పదవి విరమణ చేయలేదని మేమంతా అనుకుంటున్నాము. మాకు కావాల్సిన సూచనలు సలహాలు ఎప్పుడు ఇస్తారని, వాస్తవం చెప్పాలంటే మీకు దేవుడు మంచి ఆరోగ్యం కూడా ఇచ్చారని అనుకుంటున్నాము, మంచి ఆయుస్సు కూడా ఇవ్వాలా. అలాగే మీ యొక్క ఆ 35 సంవత్సరాలు 36 సంవత్సరాల మీ యొక్క సర్వీస్లోని అనుభవం ఇంకో 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు మాకు ఉపయోగపడాలని ఆ దేవుని కోరుకుంటూ మీకు మీ కుటుంబానికి దేవుడు అంతా మంచి చేయాలని ప్రార్థిస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్.
అంతనప్ప డిఎస్పి సార్ గారికి, అనంతపురం డిఎస్పి సార్ గారికి, four town and Devanand CI గారికి, రాప్తాడు సిఐ గారికి, క్రాంతి సిఐ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ, స్టాఫ్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. సార్ ఈరోజు రిటైర్ అవుతున్నాడని తెలిసి సార్కి ఒకసారి మెసేజ్ చెప్దామనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. Thank you sir. Already చాలా నా ఫీలింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ మాట్లాడేసినారు సార్. మీ మిగతా జీవితం సార్ సక్సెస్ఫుల్గా హ్యాపీగా మీరు మీకు.
మారిపోతా ఉంది కాబట్టి పోలీసులు అందరూ కూడా మేము పోలీసులు అనే ఇగోని తీసేసుకొని ప్రజలతో మమేకమై ఉద్యోగం చేస్తేనే వాళ్ళు రాణిస్తారు అనే విషయం మాత్రం నా అబ్జర్వేషన్లో మేము గతంలో చేసిండే పోలీసింగ్కి ఇప్పుడు చేసే పోలీసింగ్కి చాలా డిఫరెంట్. కాబట్టి ఎవరైనా కానీ మిత్రులు కానీ సహోదరులు కానీ అందరూ పోలీస్ వ్యవస్థలో ఉండేవాళ్ళు గతంలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ని ఆదర్శంగా తీసుకోకుండా పరిస్థితుల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళతో మమేకమై ఉద్యోగాలు చేస్తే వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ సర్వీస్ని ఫుల్ఫిల్ చేస్తారు. ఇది మాత్రం నా యొక్క సజెషన్ కాదు, నా రిక్వెస్ట్ ఇది. ఎందుకంటే పోలీసులో ఇప్పుడు ఏం చేస్తున్నాము ఏం లేదు అనే దానికి ప్రతిదీ సెల్ ఫోన్లోనే నడుస్తూ ఉంది. మనం ఏం చిన్న విషయమైనా కూడా పోలీసులు అనే దాని మీద చాలా వైరల్ అవుతుంది. వైరల్ అయ్యేది కాకుండా మన మీద ఎక్కువ కాంప్లికేషన్స్ క్రియేట్ చేసే సొసైటీ కాబట్టి మనం వాళ్ళకు అనుగుణంగా పనిచేసి వాళ్ళని మనము ఫుల్ఫిల్ చేయాల్సి వస్తుంది. వాళ్ళని సాటిస్ఫై చేయడం కష్టం అయినా కూడా సాటిస్ఫై చేయక తప్పదు. ఇంకొకటి, మనము పోలీసు అనేది ఇంకా లేదు, మనమంతా ఫ్రెండ్లీ పోలీస్. మనం రాబోయే రోజుల్లో కూడా పోలీసులు అందరూ కూడా డిజిటలైజేషన్లోన, కంప్యూటర్లోన, దీంట్లోనే పనిచేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ టెంపోలోకి వెళ్ళిపోవాలి. పోలీసు నేను ఇది చేస్తాను అది చేస్తాను, ఆ పోలీస్ అంటే ఇట్లుంది అట్లుంది అని చెప్పుకుంటూ పోతే పోలీసులో ఉద్యోగం చేయడం కష్టం. కాబట్టి మిత్రులు, ఫ్రెండ్స్ అందరూ ఫస్ట్ పోలీస్ అనేదాన్ని మనం పొలైట్నెస్, ఇదేం మనం ఏమి ఇంకేం చేయాల్సిన పని లేదు. ఆన్ పేపర్ ప్రతిదీ మనం పేపర్ మీదే నడుచుకుంటూ మనము మన వృత్తిని కంటిన్యూ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా పోలీస్ అంటే ఇంతకుముందు వాళ్ళు అట్లా చేసినారు ఇట్లా చేసినారని మన ఇన్స్పెక్టర్ దేవానంద్ గారు పోలీసులు అట్లా ఇట్లా అన్నారు. కానీ అప్పుడుండే పోలీస్కి ఇప్పుడుండే పోలీస్కి చాలా డిఫరెంట్. కాబట్టి మనము ఈ టెంపోలోనే పనిచేయాలా. గత పోలీసుని ఇప్పుడున్నటువంటి పోలీసులు ఎవరే కానీ వాళ్ళు మేము అట్లా చేయాలనుకోవడం మానేయాల. మేము ఏం చేస్తామనేది మొన్న కౌంటింగ్ ఎలక్షన్స్ టైంలో కూడా ఎస్పీ మేడం గారు ఎక్కువగా లా రిలేటెడ్ లీగల్ వెపన్స్ని యూజ్ చేయాలని ఒకటికి 100 సార్లు చెప్పింది. అట్లా అయిపోతేనే మనము సక్సెస్ఫుల్ పోలీస్ ఆఫీసర్స్గా రాబోయే రోజుల్లో మనము ఫుల్ఫిల్ చేసుకొని సర్వీస్ని కంప్లీట్ చేసుకోగలుగుతాం. లేకపోతే పబ్లిక్ కానీ కోర్టులు కానీ అన్నీ మనము అనుకుంటున్నాం, మనం ఒకరిని వేలెత్తి చూపిస్తున్నామని అనుకుంటున్నాం, కానీ మన వైపు 4 ఏళ్ళు చూస్తూ ఉన్నాయి. మనము ఎస్పెషల్లీ మనము యునిక్ పర్సన్స్ సొసైటీలో ఏ వ్యక్తి కానీ స్పెసిఫిక్గా యూనిఫామ్లోన పనిచేయట్లేదు, ఒక మనం మాత్రమే యూనిఫామ్లో పనిచేస్తాం.
ఈ యూనిఫామ్ని ప్రతి ఒక్కరు ఐడెంటిటీ చేస్తారు కాబట్టి మనం ఏ చిన్న మిస్టేక్ చేసినా దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది సొసైటీ. కాబట్టి మనము ఇక నుంచి ఇట్లనే చేయాలి. ఇప్పుడు మహిళా పోలీస్ స్టేషన్కి ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ వస్తాయి. కాంప్లికేషన్ ఇన్ సెన్స్, మనం ఏమాత్రము మనం 100 మందితోన ఎట్లా మాట్లాడతామో 101 మనిషితో కూడా అట్లే మాట్లాడాలి. 101 మనిషితోనే ఏదన్నా కొద్దిగా చేంజ్ మాట్లాడితే మన మీద రివర్స్ మాట్లాడతారు. కాబట్టి మనం చాలా పేషెన్స్గా ఉండి మనము వాళ్ళని సాటిస్ఫై చేయాల్సి వస్తూ ఉంది. అట్లనే మిత్రులు చెప్పినట్లు అందరికీ మంచోడు అనేది కళ. కళలో కూడా అందరికీ ఎవరు మంచోళ్ళుగా ఉండరు. ఎవరికో ఒక్కరికైనా కానీ ప్రాబ్లమాటిక్గా ఉంటారు. అట్లాంటి ఆ ఒక్కరే మనల్ని ఇబ్బంది పెడతారనేది మనం గుర్తుంచుకోవాలి. ప్రతాప్ రెడ్డి కానీ, అట్లనే దేవానంద్ 95 బ్యాచ్ వీళ్ళకి కొద్దిగా ఇంకా సర్వీస్లోన అది వదిలేయాలని చెప్తాను అంటారు వీళ్ళకి. ప్రతాప్ రెడ్డి వీళ్ళైతే 2000 బ్యాచ్ కాబట్టి వీళ్ళకైతే నో ప్రాబ్లం. వీళ్ళు ఎందుకంటే అడ్జస్ట్ అయిపోతారు. ఇంకా కింద వాళ్ళు ఉన్నారు, క్రాంతి అయితేనేమి, శ్రీరామ్ అయితేనేమి. శ్రీరామ్ ఇంకా చాలా మారాలా, శ్రీరామ్ చాలా మారాలా. శ్రీరామ్ ఎందుకంటే మనము సర్వీస్ కంప్లీట్ చేయాల. సొసైటీకి మనం ఏమిస్తామంటే మన సర్వీస్ని కంప్లీట్ చేస్తే మనం వాళ్ళకి సర్వీస్ చేసినట్లు, అదొక్కటి ఉండాలి మనకి. అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా సిబ్బంది కాదు, వీళ్ళందరూ మా కుటుంబ సభ్యులు. నేను చాలా గట్టి కూడా మాట్లాడతాను, చాలా గట్టి కూడా అరుస్తాను. మా యస్వతి, భారతి, ప్లస్ వచ్చేసి ఎస్ఐ మేడంని కూడా నేను గట్టిగా గట్టిగా అరుస్తాను. వాళ్ళు దాన్ని స్పోర్టివ్ తర్వాత తీసుకున్నారు. సౌభాగ్యనైతే ఎప్పుడు ఏం గట్టిగా అరసలేదు, ఒకసారి అరిచినాను, భయపడి పరిగెత్తిపోయింది, తర్వాత అడ్జస్ట్ అయిపోయింది. మిగతా వాళ్ళందరూ సార్ ఇంతే, ఇప్పుడు తిట్టేస్తాడు, మళ్ళీ సెకండ్కే పిలుస్తాడు, ఇదంతా ఏం లేదు, ఆయన గురించి మనం ఏం పట్టించుకోవాల్సిన పని లేదు, ఫీల్ కాకూడదు అనేది వచ్చేసి నన్ను వాళ్ళ కుటుంబ పెద్దగా నన్ను తీసుకొని నాకు ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ప్రతి ఒక్కరికి, ఇన్స్పెక్టర్ అయితే సంజీవ్ నాకు తిరుపతి నుంచి తెలుసు. సంజీవ్ అక్కడ ఎస్ఐగా ఉన్నాడు. ఆయన కాళహస్తిలో ఎక్కువ పనిచేసినాడు. ప్రోటోకాలు చాలాసార్లు బందోబస్తులు పోయినప్పుడు దర్శనాలు అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఇంకోటి అయితేనేమి అన్నీ చేసినాడు. ఇప్పుడు కూడా ఇంత ప్రోగ్రామ్ అరేంజ్ చేసినటువంటి ఇన్స్పెక్టర్కి, మా సిబ్బందికి అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులు వీళ్ళందరూ నా శ్రేయోభిలాషులు, అందరూ వచ్చినారు. మరియు నా దగ్గర వెన్నంటి పనిచేసినటువంటి వ్యక్తులు అంటే నాకు డ్రైవర్గా, నాకు సహాయకంగా డ్రైవర్లుగా అయితేనేమి నాగేంద్ర ప్లస్ వచ్చేసి కుల్లాయప్ప, అస్లాం, ఆ ఎస్సీ స్టేషన్లో ఉన్నటువంటి అమానుల్లా, నేను అమానుల్లానైతే ఒక 100 సార్లు అరిచి ఉంటాను. ఏ చిన్న మిస్టేక్ చేస్తే కూడా అట్లా కాదు, నువ్వు ఇట్లా తప్పు కొట్టినావు, ఇట్లా తప్పు కొట్టినావు, నీకు నువ్వు నేర్చుకో నేర్చుకో అని చెప్పేసి డిక్టేషన్ ఇచ్చి ఎంత పేషెన్స్ ఉందంటే అమానుల్లాకి అంత పేషెన్స్ ఉంది. ఆయన కూడా నాకు చాలా సహకరించినాడు ఎస్ఎస్టీసీలో ఉన్నప్పుడు. మిగతా చోట్ల ఉన్నప్పుడు చాలామంది చాలా రకాలుగా నాకు అందరూ సహకరించినారు. అందరికీ నేను కృతజ్ఞున్నే. వాళ్ళందరికీ పేరు పేరున, అందరినీ పేరు పేరున పెట్టి పిలవలేకపోతున్నాను కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరున వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్వీస్లో అందరూ రిటైర్డ్ కావాలి, అందరూ శేష జీవితాన్ని సంతోషంగా గడపాలని, ఆయురారోగ్యాలతో గడపాలని అనుకుంటా ఉన్నారు. అట్లనే మిత్రులు నన్ను ఇప్పుడు అడిగి నాకు చెప్పి నన్ను ఏదన్నా వాళ్ళ సలహాలు ఏది అడిగినా కూడా నాకు నా పరిధిలో నాకు ఎంతవరకు తెలుసో దాన్ని అంతా వాళ్ళకి చెప్తాను. వాళ్ళకి నేను ఎప్పుడు అందుబాటులో ఉంటానని అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొకటి, నేను ముక్కుసూటిగా మాట్లాడతాను అనేది కరెక్టే, అందుకేనేమో భగవంతుడు నాకు ఆయురారోగ్యాన్ని ఇచ్చినాడేమో అని నేను ఫీల్ అవుతా ఉన్నాను. ఇది ఒకటే. ఎందుకంటే మనము ఏది మనసులో పెట్టుకోము, ఎవరిని ఇబ్బంది పెట్టేదానికి కానీ వాళ్ళకి నష్టం కలిగించాలని నేను ఏ రోజు అనుకోలేదు, అనుకోను కూడా. భగవంతుడు నాకు ఇంతవరకు ఈ స్టేజ్లో పెట్టినాడు అనే దానికి నేను ఆ భగవంతునికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you one and all. Thank you.
మనకు మన సీనియర్ డిఎస్పి సార్ గారు జిల్లాలో 8-9 బ్యాచ్ తరపున.